భారత ప్రధానమంత్రి, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అలాగే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గంగాపురం కిషన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీ ఈటల రాజేందర్ గారిని టికెట్ ఇచ్చినందుకు వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను మల్కాజిగిరి పరిధిలోని ఎల్బీనగర్ నియోజకవర్గ ఓటర్గా ఉన్నందుకు సంతోషిస్తున్నాను. ఈటల రాజేందర్ గారు ఇంతకు ముందు చేసిన అభివృద్ధిని కంటితో చూసాం కాబట్టి హుజూరాబాద్లో అలాగే కరీంనగర్లో ఎలాంటి అభివృద్ధి జరిగిందో అలాంటి అభివృద్ధి మల్కాజిగిరిలో జరగాలని, అలాగే రాబోయే రోజుల్లో కేంద్ర మంత్రిగా కూడా అవ్వాలని కోరుకుంటూ, మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో భారతదేశమే ఒక మినీ ప్రపంచంలా కనబడుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఓటరు నార్త్ సౌత్ సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోడీ మీద ప్రత్యేక అభిమానం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు మీద గుర్తు మీద ఓటు వేసి ఈటల రాజేందర్ గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అలాగే పట్టణీకరణ ఎక్కువగా ఉంది కాబట్టి పట్టణ ఓటర్లందరూ వారి యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని భారీ మెజారిటీతోటి ఈటల రాజేందర్ గారిని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిని గెలిపించుకొని రేపు పార్లమెంటుకు పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.